సంవత్సరాలు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల ముంగటికే పరిపాలన తీసుకుపోవాలనే ఆలోచనతో, ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రతి యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ను, అదేవిధంగా వంద ఇళ్లకు ఒక వార్డు వాలంటీర్ను నియమిస్తూ గతంలో రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై రెండున నూట నాలుగు జీవో విడుదల చేయడం జరిగింది అధ్యక్ష, Panchayati Raj and rural development department. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై మూడున ప్రతి వంద ఇళ్లకు ఒక వార్డు వాలంటీర్ను నియమిస్తూ Municipal Administration Urban Development Department G O number two zero one కూడా విడుదల చేసింది అధ్యక్ష. తర్వాత కూడా జీవోలు ఇష్యూ చేశారు. రెండు వేల ఇరవై ఏప్రిల్ పదమూడున డిపార్ట్మెంట్ ఆఫ్ grama volunteer, ward వాలంటీర్లు, విలేజ్ సెక్రటరీలు, వార్డు సెక్రటరీలు పేరుతో కొత్త శాఖలోకి వీరిని చేరుస్తూ సాధారణ పరిపాలన శాఖ జీఓఎంఎస్ నెంబర్ ముప్పై మూడును కూడా విడుదల చేసింది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాల యాక్ట్ను రెండు వేల ఇరవై ఇరవై మూడుని ప్రవేశపెట్టి, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన మరోసారి ఉత్తర్వులను కూడా అప్డేట్ చేయడం జరిగింది అధ్యక్ష. ఒక్కసారి వాలంటీర్ వ్యవస్థ గురించి మనం ఒకసారి చూస్తే అధ్యక్ష, ప్రజల ముంగిటికే పరిపాలన తీసుకోవాలా. పేదవాళ్ళు ఏదైనా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఇస్తున్నారో పేదవాడికి చేరే విధంగా వారికి అవగాహన కల్పిస్తూ ఏ ఒక్క రోజు కూడా వాళ్ళ కూలి పని దినం వేస్ట్ కాకుండా వాళ్ళ ఇంటికే వెళ్ళి ఈరోజు అర్హులను గుర్తించి కార్యక్రమాలు, ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలను ప్రజలకు అందించేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేపట్టడం జరిగింది అధ్యక్ష. ఈరోజు మనం చూస్తే గతంలో కూడా కరోనా కష్టకాలంలో కూడా మనం చూస్తే అధ్యక్ష, వాళ్ళు ఇచ్చేటువంటి ఐదు వేల రూపాయలు గవర్నమెంట్ గౌరవ వేతనం కింద ఇచ్చినారు అధ్యక్ష. కేవలం సేవాభావంతో ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో వచ్చినటువంటి వ్యక్తుల అధ్యక్ష, వాళ్ళలో మహిళలు కానీ పురుషులు కానీ ఐదు వేలకే పనిచేసి ప్రజలతో మన్ననలు పొందినటువంటి వ్యవస్థ అధ్యక్ష. ఆ వ్యవస్థను ముందు గత ప్రభుత్వంలో కూడా నాయకులందరూ ఎన్నికల ముందు విమర్శించారు. తర్వాత లాస్ట్ లో ఈ వ్యవస్థ అవసరము, తప్పకుండా దీన్ని కొనసాగిస్తాము, ఐదు వేలు కాదు మీకు పదివేల రూపాయల గౌరవ వేతనాన్ని ఇచ్చి కొనసాగిస్తామని చెప్పి ఎన్నికల్లో హామీలు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఉన్నారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అందరూ చెప్పారు అధ్యక్ష. ఎన్నికల్లో మీ అయ్యా మీకు జీతం సరిపోదు, గౌరవ వేతనం పదివేలు పెంచుతాము, మీ సర్వీసులు ఉపయోగించుకుంటాము, మేము మళ్ళా మేము గవర్నమెంట్ అధికారంలోకి వస్తానే మిమ్మల్ని కొనసాగిస్తామని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇచ్చిన మాట వాస్తవం కాదు అధ్యక్ష. గౌరవ మంత్రి గారు లోకేష్ గారు కూడా ఇక్కడే ఉన్నారు అధ్యక్ష, గౌరవ మంత్రి గారు. అదే విధంగా ఒక్క నిమిషం త్రిమూర్తులు గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్ అధ్యక్ష, త్రిమూర్తులు గారు ఒక్క నిమిషం.
Please, please, please.
ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే అధ్యక్ష, కూటమి నాయకు కూటమి నాయకులు ఆ రోజు హామీ ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ వ్యవస్థే లేదంటారు అధ్యక్ష. ఎక్కడ పోతుంది అదే అధ్యక్ష? వ్యవస్థ లేకుండా ఎక్కడ పోతుంది? మీరు తీసుకోలేదు కాబట్టి వ్యవస్థ లేదు, మీరు తీసుకుంటే వ్యవస్థ ఉంటుంది. నేను ఒకటే కోరుతున్నా, వాలంటీర్లు రెండు లక్షల అరవై ఆరు వేల మంది ప్రజలకు సేవ చేసేదానికి వచ్చినటువంటి వ్యక్తులు అధ్యక్ష. కాబట్టి నేను గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నా, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా మీ ద్వారా లోకేష్ గారు ఉన్నారు, వాళ్ళని కూడా కోరుతా ఉన్నా, ఒక మంచి వ్యవస్థ అధ్యక్ష, ప్రజలకు ముంగిటికి పరిపాలన తీసుకుపోయేదానికి ఆ వ్యవస్థను కొనసాగిస్తారా లేదా, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారా లేదా, లేకుంటే వాళ్ళను మీరు ఈ మాట నిలబెట్టుకోకుంటే వాలంటీర్లు అందరినీ కూడా మీరు ఇచ్చిన మాట నెరవేర్చకుండా మోసం చేసిన వాళ్ళుగా మిగిలిపోతారు. కాబట్టి ఒక మంచి వ్యవస్థను కొనసాగించాలని చెప్పి మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని, మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఈరోజు ఇంకోటి వాళ్ళని తీసుకోవాలని చెప్పి మీ ద్వారా కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
జగనన్న రుణం తీసుకుందాం అని చెప్పేసి అంజాద్ బాషా ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడారు అధ్యక్ష. ఈ రోజు ఒక మంత్రి స్వీట్లు తెమ్మని వీటికి ఏం సమాధానం చెప్తారు అధ్యక్ష వాళ్ళు? అధ్యక్ష అధ్యక్ష ఒక ఆయన నీటి పారుదల వదిలేసి నోటి పారుదల చేశాడు ఆయన. ఆయన ఏమంటాడు? వైకాపా కార్యకర్తలే వాలంటీర్లు అంటాడు. ఏంది అధ్యక్ష వీళ్ళు? నిజంగా నిజంగా మీకు ప్రేమ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఎందుకు పర్మనెంట్ గా వాళ్ళని సేవ తీసుకోలేకపోయారు అధ్యక్ష? అధ్యక్ష నా సమాధానం చెప్పండి అధ్యక్ష. రెండవ అధ్యక్ష, వాళ్ళకి అధ్యక్ష వాళ్ళు ఎక్స్టెన్షన్ ఇవ్వలేదు అధ్యక్ష. రెండు వేల పదిహేను ఆగస్టు పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఆగస్టు పద్నాలుగో తేదీ వరకు కూడాను జీవో నంబర్ నూట నాలుగు ద్వారా రెన్యువల్ ఇచ్చారు అధ్యక్ష. రెండు వేల పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై నుంచి జీవో నంబర్ ఐదు ద్వారా ముప్పై తొమ్మిది ఇరవై రెండు ఇచ్చారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ముప్పై ఒకటి మూడు ఇరవై రెండున ఆగస్టు ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు వరకు ఎక్స్టెన్షన్ ఇచ్చారు అధ్యక్ష. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు వరకు కూడా జీవో నంబర్ ఇరవై ద్వారా సెప్టెంబర్ నెలలో జీవో ఇచ్చారు అధ్యక్ష. కానీ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు ఎందుకు ఇవ్వలేదు అధ్యక్ష? చెప్పండి అధ్యక్ష, ఎందుకు ఇవ్వలేదు? సెప్టెంబర్ నెలలో ఇచ్చిన జీవోలు ఈ సంవత్సరం ఎందుకు ఇవ్వలేదు అధ్యక్ష? అధ్యక్ష ఇది జీవో జీవోలు అధ్యక్ష, రెన్యువల్స్ లేవు అధ్యక్ష. అధ్యక్ష ప్రతి సంవత్సరం చేసే వాళ్ళు సెప్టెంబర్ నెలలో ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళకి భయపెట్టి పని చేసుకునే అధ్యక్ష. మీరు గెలిస్తే రెన్యువల్ చేస్తామని చెప్తున్నారు అధ్యక్షులు, గెలవలేరు, పడేశారు. అంటే ఇది వాస్తవం కాదు అధ్యక్ష. వాళ్ళు గెలిస్తే రెన్యువల్ చేస్తారంట, గెలవకపోతే పోతారు. వాళ్ళు అన్నారు, డిజాస్టర్ అన్నారు. వాలంటీర్లు ఎవరైనా పనిచేయమన్నాం, గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు పనిచేయమని చెప్పాం. అదేవిధంగా అధ్యక్ష ఉన్న వాళ్ళు పనిచేయమన్నాం. కానీ అధ్యక్ష.